నమస్తే, నా పేరు Vidyasagar. Welcome back Z channel Telugu news. వార్తలు చదివే ముందు ఒకసారి హెడ్లైన్ చూద్దాం. కన్యాకుమారిలో ఈరోజు ముగియనున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నలభై ఐదు గంటల ధ్యానం. దశాబ్ది వేడుకలకు రావాలి, గవర్నర్ రాధాకృష్ణన్కు సీఎం రేవంత్ రెడ్డి ఆహ్వానం. ఈరోజు గన్ పార్క్ వద్దకు మాజీ సీఎం కేసీఆర్. విజయవాడలో డయోరియా మరణాలు ఆందోళనకరం, చంద్రబాబు నాయుడు. ఈరోజు నుంచి బాసర ట్రిపుల్ ఐటీలో అడ్మిషన్ల కోసం దరఖాస్తుల స్వీకరణ. కన్యాకుమారిలోని రాక్ మెమోరియల్లో ప్రధాని నరేంద్ర మోదీ ధ్యానం కొనసాగిస్తున్నారు. గురువారం సాయంత్రం నుంచి కొనసాగుతున్న మోదీ నలభై ఐదు గంటల దీక్ష ఈరోజు మధ్యాహ్నం మూడు గంటలకు ముగిస్తుంది. దీక్ష ముగిసిన అనంతరం ఆయన ఢిల్లీకి బయలుదేరతారు. తెలంగాణ రాష్ట్ర అవతరణ వేడుకలను ఘనంగా నిర్వహించాలని కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయించింది. ఇందులో భాగంగా వేడుకలకు ప్రత్యేకంగా ప్రముఖులను ఆహ్వానిస్తున్నారు. ఇందులో భాగంగా ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి రాజ్భవన్కు వెళ్లారు. గవర్నర్ సిపి రాధాకృష్ణన్తో ముఖ్యమంత్రి భేటీ అయ్యారు. రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలకు గవర్నర్ను ఆహ్వానించనున్నారు సీఎం రేవంత్ రెడ్డి. రాష్ట్ర ఆవిర్భావ దశాబ్ది వేడుకలను మూడు రోజుల పాటు నిర్వహించేందుకు బీఆర్ఎస్ సిద్ధమైంది. దీనిలో భాగంగా ఈరోజు హైదరాబాద్ గన్ పార్కులోని తెలంగాణ అమరవీరుల స్తూపం నుంచి సచివాలయం ముందున్న అమరజ్యోతి వరకు బీఆర్ఎస్ నేతలు, కార్యకర్తలు క్యాండిల్ ర్యాలీ నిర్వహించనున్నారు. రేపు తెలంగాణ భవన్లో జరిగే కార్యక్రమానికి మాజీ సీఎం కేసీఆర్ అధ్యక్షతన వహిస్తారు. బీఆర్ఎస్ హయాంలో రాష్ట్రంలో సాధించిన ప్రగతి, ఇతర అంశాలపై మాజీ సీఎం కేసీఆర్ ప్రసంగించనున్నట్లు సమాచారం. విజయవాడ నగరంలోని డయోరియా మరణాలు ఆందోళనకరమని టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు తెలిపారు. విజయవాడలో డయోరియాతో వారం రోజుల వ్యవధిలో తొమ్మిది మంది చనిపోవడంపై ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వ యంత్రాంగం వెంటనే సమస్యపై దృష్టి పెట్టాలని కోరారు చంద్రబాబు నాయుడు. కలుషిత నీటితో ప్రజలు ప్రాణాలు పోయే పరిస్థితి వచ్చిందని పేర్కొన్నారు టీడీపీ అధినేత. ప్రతిష్టాత్మకమైన బాసర ట్రిపుల్ ఐటీలో కొత్త విద్యా సంవత్సరానికి అడ్మిషన్లకు సంబంధించి వర్సిటీ అధికారులు ఆన్లైన్లో నోటిఫికేషన్ విడుదల చేసిన విషయం తెలిసిందే. ఈ రోజు నుంచి బాసర ట్రిపుల్ IT అడ్మిషన్ల కోసం దరఖాస్తుల స్వీకరణ ప్రారంభించారు. ఈ రోజు నుంచి ఇరవై రెండు వరకు దరఖాస్తు చేసుకోవాలని అధికారులు సూచించారు.
చేవెళ్ల బీజేపీ ఎంపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వర్రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ రెండు వేల పదిహేడు కంటే ముందు నుంచి ఫోన్ వ్యవహారం నడుస్తుందని కీలక ఆరోపణలు చేశారు. ఈ విషయంలో బీఆర్ఎస్ పార్టీని డిజాల్వ్ చేయాలని ఈసీకి లేఖ రాస్తానని కీలక ప్రకటన చేశారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో సీఎం రేవంత్ రెడ్డి కూడా బాధితుడే అని గుర్తు చేశారు. గ్రూప్ వన్ ఎగ్జామ్ కనీసం ఒక నెల అయినా వాయిదా వేస్తే బాగుంటుందని ఎనిమిది సంవత్సరాలుగా ఈ పరీక్ష కోసం ఎదురు చూస్తున్న అందరూ నిరుద్యోగ అభ్యర్థులకు న్యాయం జరిగేలా నిర్ణయం తీసుకోవాలని బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కోరారు. అదే రోజున మరో ఎగ్జామ్ ఉండడంతో గ్రూప్ వన్ పరీక్ష వాయిదా వేయాలని ట్విట్టర్ వేదికగా అభ్యర్థించారు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. దేశంలో సార్వత్రిక ఎన్నికల ప్రక్రియ ముగింపు దశకు చేరింది. ఎన్నికల్లో భాగంగా ఆఖరి విడత పోలింగు ఈరోజు ఉదయం నుంచి ప్రారంభమైంది. కేంద్రపాలిత ప్రాంతం చండీగఢ్తో పాటు బీహార్, హిమాచల్ ప్రదేశ్, జార్ఖండ్, ఒడిశా, పంజాబ్, ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోని యాభై ఏడు లోక్సభ స్థానాలకు ఈరోజు పోలింగ్ జరిగింది. హిమాచల్ ప్రదేశ్లోని మండి నుంచి బాలీవుడ్ హీరోయిన్ కంగనా రనౌత్ బీజేపీ అభ్యర్థిగా తొలిసారి ఎన్నికల బరిలోకి దిగారు. తాజాగా ఆమె తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. సంతానం లేని చాలామంది దంపతులు పిల్లలను దత్తత తీసుకోవాలనే వారు ప్రభుత్వ అనుమతితో చట్టపరంగా దత్తత తీసుకుంటే ఎలాంటి ఇబ్బందులు ఉండవని పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క సూచించారు. యూసుఫ్గూడలోని శిశు విహార్ కేంద్రాన్ని శుక్రవారం ఆమె తనిఖీ చేశారు. చిన్నారుల అక్రమ రవాణా నుండి తీసుకొచ్చిన చిన్నారులను పరామర్శించి వారి ఆరోగ్య పరిస్థితులపై అధికారులను అడిగి తెలుసుకున్నారు మంత్రి సీతక్క. కామారెడ్డి జిల్లా కేంద్రంలో అగ్ని ప్రమాదం సంభవించింది. స్క్రాప్ దుకాణంలో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. చెత్తకు మంట పెట్టడంతో స్క్రాప్ షాప్లోకి మంటలు వ్యాపించాయి. ఇది గమనించిన స్థానికులు ఫైర్ సిబ్బందికి సమాచారం అందించారు. సంఘటనా స్థలానికి చేరుకున్న మూడు ఫైర్ ఇంజన్లు మంటలను అదుపులోకి తెచ్చారు. భారీగా మంటలు చెలరేగడంతో స్థానికులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. చూస్తూనే ఉండండి జెడ్ ఛానెల్ తెలుగు న్యూస్. మళ్ళీ కలుద్దాం. అలా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కన్యాకుమారిలో ఈరోజు ముగియనున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నలభై ఐదు గంటల ధ్యానం. దశాబ్ది వేడుకలకు రావాలి, గవర్నర్ రాధాకృష్ణన్కు సీఎం రేవంత్ రెడ్డి ఆహ్వానం. ఈరోజు గన్ పార్క్ వద్దకు మాజీ సీఎం కేసీఆర్. విజయవాడలో డయోరియా మరణాలు ఆందోళనకరం, చంద్రబాబు నాయుడు. ఈరోజు నుంచి బాసర ట్రిపుల్ ఐటీలో అడ్మిషన్ల కోసం దరఖాస్తుల స్వీకరణ.
इस महंगाई के दौर में सोना खरीदना हुआ आसान। Johari gold diamonds and platinum Toli Chowki लाया है गोल्ड बचत स्कीम। शादी ब्याह और दीगर तकरीबात के लिए अब सोना खरीदें ग्यारह महीने की आसान अकसात पर और बारहवें महीने में अपना सोना घर ले जाएं एवरेज गोल्ड रेट पर बिना कोई एक्स्ट्रा चार्ज और जीरो परसेंट इंटरेस्ट के साथ। नौ सौ सोलह हॉलमार्क की jewellery, no wastage, no making charges के साथ। अब होगी बचत पैसों की और घर आएगा सोना, वो भी आसान अकसात पर। आपका भरोसा हमारी पहचान। Johari, crafted just for you. Gold, diamonds and platinum, Toli Chowki, Hyderabad.